అప్పుడు మీ ఆయన వెళ్ళిపోయాడన్నారు, తిరిగొచ్చాడా? ఏంటి రాలేదా? అసలు ఆ వెదవకి నిన్నలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడానికి మనసులో ఒప్పింది. దొంగ చచ్చినోడు, వాడు ఎక్కడున్నా సుఖంగా ఉండడు. తప్పకుండా నీ ఉసురు వాడికి తగులుతుంది.
ఇదిగో సీత, అలా తిట్టకే, బాగోదు.
ఏ ఎందుకు బాగోదు? ఓహో, మీరు కూడా మగవాళ్లే కదూ.
అది కాదు, తన భర్తను తన ముందే తిడితే పాపం తట్టుకోలేదు. ఎంతైనా లేడీ కదా.
అదే కదా మీ మగాళ్ళ ధైర్యం. అసలు నువ్వు పోలీస్ రిపోర్ట్ ఇవ్వాల్సింది. ఎక్కడున్నా నాలుగు తగిలించి తీసుకొచ్చి పడేద్దరు.
సీత, అతను ఎందుకు దూరంగా ఉంటున్నాడో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో తెలుసుకోకుండా మాట్లాడుకో.
ఏంటండి? అది కాదండి, పాపం ఇంత మంచి పిల్లని వదిలేసి వెళ్ళిపోవడానికి వాడికి అసలు మనసులా ఒప్పింది. అవును, నువ్వెక్కడుంటున్నావు?
అది నేను గుడి దగ్గర పడుకుంటాను.
అదేంటి, నీకెవరూ లేరా? అయ్యో పాపం, ఒంటరిగా ఎలా ఉంటున్నావమ్మా? అసలే రోజులు బాగుండి చావడం లేదు. మొన్న మా వీధిలో ఒక ఆవిడ సినిమా చూసొస్తుంటే నలుగురు రౌడీ వెధవలు ఎత్తుకెళ్ళిపోయి పాడు చేసి చంపేశారు. ఓ పంచి, నువ్వు మా ఇంటికొచ్చి.
మన ఇంటికా?
అవునండి, పాపం నీడలేని ఆడది, నాకు కూడా ఇంటి పనికి వంట పనికి తోడుగా ఉంటుంది.
అది కాదు సీత, తను ఎవరో ఏంటో తెలుసుకోకుండా ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం అంత మంచిది కాదు. పైగా నేను మగాడిని, తను వయసులో ఉంది. నలుగురు చూస్తే నాలుగు రకాలుగా అనుకుంటారు.
10 మంది 10 రకాలుగా అనుకున్నా నాకేం పర్లేదు. మీ మీద తన మీద నాకు ఆ మాత్రం నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది సరే, తను వచ్చాక చిన్న చిన్న పొరపాట్లు జరిగితే.
నేను సర్దుకుంటాను, సరేనా?
నువ్వు సరే అంటే నేను సరే.
రా, ఇదిగో నేను నీకు అక్కలాంటి దాన్ని, మాట్లాడకుండా రా.
వద్దండి.
రా.